Hello everyone, welcome back to our channel. ఎప్పుడు bread తో రకరకాల స్నాక్ రెసిపీస్ అయితే చేస్తూ ఉంటాం కదా, అలా బోర్ అనిపించినప్పుడు ఒకసారి ఇలా bread తో upma recipe ట్రై చేయండి. taste అయితే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ recipe తయారవుతుంది. స్నాక్గా అయినా తినచ్చు. 10-10 నిమిషాల్లో చాలా క్విక్గా తయారు చేసేయచ్చు. ఇక్కడైతే నేను 4 bread స్లైసెస్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ bread స్లైసెస్ని అయితే మనం వేపుకోవాలి. కొంచెం రోస్ట్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా కాదు. లైట్గా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేగాక ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాక ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి బాగా మగ్గనివ్వాలి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు మసాలా ఫ్లేవర్స్ ఎక్కువగా ఇష్టం ఉంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను, సో ఎక్కువ మసాలాలు అయితే యాడ్ చేయట్లేదు. ఇందులోనే మీకు నచ్చిన మసాలాలు అవి వేసి మసాలా bread ఉప్మాని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటా బాగా మగ్గాక మనం కట్ చేసి వేపుకున్న bread స్లైసెస్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. bread స్లైసెస్కి ఈ మసాలా, ఉల్లిపాయ, టమాటా ఇవంతా బాగా పట్టేటట్లుగా అన్ని వైపులా తిప్పుతూ బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ టమాటా మిక్చర్ అంతా ఈ bread స్లైసెస్కి బాగా పట్టేటట్లుగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి ఉంచుకున్నామంటే ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. 2 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి. చివరిలో కొత్తిమీర వేసి మొత్తం మిక్స్ చేసుకుంటే bread upma అయితే రెడీ అవుతుంది. taste అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇందులో వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్, క్యారెట్, ఫ్రోజన్ బఠానీ ఇలా ఏవైనా వేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. taste కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్గా కానీ ఒక్కొక్కసారి bread స్లైసెస్ కూడా మన దగ్గర ఎక్కువగా ఉండిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈజీగా 5 నిమిషాల్లో ఇలా recipe అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఈ recipe ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.